ఈ శారీ చాలా రోజులు తీసుకుని, అప్పుడు చూపించాను మీకు, మల్మల్ కాటన్ అనుకుంటానండి ఇది చూపించాను. ఇది ఈరోజు కట్టుకున్నాను. అడ్డంగా వచ్చాయి కదా గీతలు, అడ్డంగా గీతలు వస్తే షార్ట్ కనబడతారు, పొడవు నిలువు గీతలు వస్తే హైట్ కనబడతారు అంటారు కదండి. ఇప్పుడు మరి నేను పొడవు కనబడుతున్నానా షార్ట్ కనబడుతున్నానా ఏమో మరి తెలీదు. మీకు ఇక్కడ ఒక జోక్ చెప్పాలి. మొన్న మా మధ్య వాళ్ళ పాప అంటుందంట, నిఖిత చెప్తుందనమాట, అక్క అన్వి ఏమంటుందో తెలుసా, అమ్మ నువ్వు బెంగళూరు పెద్దమ్మ ఎందుకు షార్ట్ ఉంటారు, ఇంతే ఉంటారు ఎందుకు అని అడుగుతుందటండి. అయితే నాకు చెప్పేటప్పుడు నేను అన్వితో అన్నాను అనమాట, అన్వి మరి ఎవరు హైట్ ఉంటారు, అమ్మ పెద్దమ్మ షార్ట్ ఉంటారు అన్నావు కదా, మరి ఎవరు హైట్ ఉంటారు అంటే ఆమెకు అర్థం కావడం లేదు, ముసి ముసి నవ్వుతా ఉందన్నమాట. అసలు నేనైతే హైట్ కాదు షార్టే, కానీ ఆడపిల్లలు కొంచెం హైట్ ఉంటే హైట్ కనబడతారు అంటారు కదండి. కానీ ఈ అడ్డమైన గీతలు చీరలైనా డ్రెస్సెస్ అయినా వేసుకుంటే షార్ట్ ఉంటారు, పొడవు గీతలు వేసుకుంటే హైట్ ఉంటారు అంటూ ఉంటారు కదా. మరి నేను హైట్ ఉన్నానా షార్ట్ ఉన్నానో తెలీదు. చూడండి, ఇదైతే కొత్త శారీ అండి. ఇదిగోండి ఇలా కట్టుకున్నా, రింగ్స్ ఎన్ని పెట్టుకున్నాను చూడండి, అన్నీ బ్లాక్, అన్నీ బ్లాక్. పిచ్చిదానిలాగా కనబడతా ఉన్నానా? ఉంగరాల పిచ్చిదాన్నండి, ఎన్ని ఉంగరాలు ఉన్నాయో తెలుసా. ఇలాంటివన్నీ కొనుక్కొని పెట్టుకుంటాను అనమాట. మా వారికి అస్సలు ఇవి నచ్చవు, ఆ ఉన్న కొంచెమైనా ముక్కు పుడకైనా కూడా గోల్డే ఉండాలి అంటారు అనమాట, ఇంతదైనా కూడా. నాకేమో పూర్తి ఆపోజిట్ అనమాట. చూడండి ఎంత చక్కగా కనబడతా ఉన్నాయో రింగ్స్, ఉంగరాలు పిచ్చిదాన్ని. అన్ని వేళ్ళకు పెట్టుకోవాలని ఉంటుందండి, అన్ని వేళ్ళకు పెట్టుకోవాలని ఉంటుంది ఉంగరాలు. అది ఈరోజైతే ఈ శారీ కట్టుకున్నాను, ఎలా ఉందో చెప్పండి. కాటన్, అబ్బా ఎన్ని చీరలు ఉన్నాయో కట్టుకునేవి, కట్టుకుంటాను అప్పుడప్పుడు. ఇదిగోండి చెవులే కూడా చూసారా, బ్లాక్. ఇవేమో చైన్స్ దొరకట్లేదండి, అన్నీ యాంటిక్లో ఏదో బాక్స్లో పెట్టాను, కనబడడం లేదు. తీసి వేసుకో చూడాలి, చూసి వేసుకుంటాను. ఈ శారీకి మ్యాచ్ అయ్యే చక్కగా బ్లాక్ కలర్ ఒకటి వేసుకుందాం అనుకున్నాను, కానీ అస్సలు దొరకలేదు. ఇంకా చెమటలు పుట్టాయి నాకు, ఇంకా చిరాకు వచ్చి ఇది వేసుకొని వచ్చాను అనమాట. బాగుందా? మా ఇంట్లో హైట్ వచ్చేసి ఇప్పుడు మ్యారేజ్ అయినప్పుడేమో నన్ను నేను హైట్ ఉన్నాను అనేవాళ్ళు. మా వారిని చూసి మా వారి షార్ట్ అనిపించేది, నేను హైట్ అనిపించేది. ఇప్పటికి కూడా నేను షార్ట్ అని మా వారి షార్ట్ అనిపిస్తాను, నేను హైట్ అనిపిస్తాను. కానీ యాక్చువల్గా చూస్తే మా వారే హైట్, నేను షార్ట్ ఉంటాను అనమాట. ఈయన వచ్చేసి హైట్ మా అత్తమ్మలాగండి. మా ఈయన మా బెంగళూరు మధ్య ఇద్దరు షార్ట్ ఉంటారు, మిగతా వాళ్ళందరూ మా మాయలాగా హైట్ ఉంటారు అనమాట. పెళ్ళైన కొత్తలో అలా అనుకునేవాళ్ళు. కానీ నేను మా వారిని ఇష్టంగా ఇష్టపడి ఏరి కోరి సాధించుకున్నాను అనమాట, పెళ్లి చేసుకున్నాను.
ఆ, ఇంకా మా పిల్లలకైతే నేను భుజాల దగ్గరికి ఉంటానండి. మంచి హైట్ ఉంటారు పిల్లలు, కానీ నేను మాత్రం భుజాల దగ్గర ఉంటారు, భుజాల దగ్గరికి ఉంటాను. నాకు మా పిల్లలు అనేది గుర్తొస్తుంది అనమాట ఎప్పుడు. ఎప్పుడు అంటారు, అమ్మలో నేను పొట్టిదాన్ని కదా బంగారు, నేను పొట్టిదాన్ని కదా అంటా ఉంటారు అనమాట. అవునమ్మా నువ్వు పొట్టిదానివి, నువ్వు పొట్టిదానివి అంటా ఉంటారు మా పిల్లలు. ఇలా పట్టేసుకుంటారు నన్ను, వాళ్ళ షోల్డర్స్కి ఇంత ఉంటారు అని, ఇంత షోల్డర్స్ దగ్గరికి అదన్నమాట. ఈ శారీ ఎలా ఉందో చెప్పండి. Black black black. మీకు చిరాకు వస్తుందేమో కదా నేను కట్టుకునే బ్లాక్ శారీస్ చూస్తే. ఎన్ని ఉన్నాయోనండి బ్లాక్ శారీస్. మరి కట్టుకుంటాను, నాకు ఇష్టమైనవి కదా నేను తీసుకుంది. మీకు చిరాకు వస్తుందేమో కదా. ఏదేమైనా నా శారీ ఎలా ఉందో చెప్పండి, ఓకేనా?